చూడండి ఫ్రెండ్స్, ఇదంతా వైట్ ఫ్లై అనమాట. ఇప్పుడే స్టార్ట్ అవుతూ ఉంది. కొంచెం కొంచెంగా దాన్ని విజృంభించడానికి ట్రై చేస్తూ ఉంది. ఇటువంటి దశలో మనం, హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. మీ అందరికీ ఒక చక్కటి విషయం చెప్పాలనుకుంటున్నాను. సహజంగా కొత్తగా palm oil cultivation చేసే వాళ్ళకి కొన్ని పద్ధతులు తెలియవండి. తెలియక ఏం చేస్తారంటే యథావిధిగా సాధారణ వ్యవసాయం చేస్తున్నట్లుగా, సాధారణ కల్టివేషను, సాధారణ పంటలు పండిస్తున్నట్లుగానే ఇది కూడా అనుకుని వాళ్ళ వాళ్ళ ధోరణిలో వాళ్ళు చేసుకెళ్ళిపోతూ ఉంటారు. దానివల్ల ఏమవుద్దంటే రైతుకే నష్టం అండి. ఏంటా నష్టం, ఏం జరుగుతుంది అంటే, ఫస్ట్ టైం పామాయిల్ తోట వేసిన వాళ్ళు మొక్కలు తీసుకొచ్చి పెడతారు కదండి నర్సరీ నుంచి. తీసుకొచ్చి పెట్టాక 2 years అంతర పంటలు పండిస్తారు. అందులో 2 years అంతర పంటలు పండిస్తారు. అంతర పంటలు పండించేటప్పుడు ఎరువులు అనేవి మొక్కకి పర్వాలేదండి. పామాయిల్ మొక్కకి ఎరువులు అనేవి అంతర పంటలు పండించేటప్పుడు వాటికి వేసిన ఎరువు పామాయిల్ మొక్క లాక్కుంటుంది, దానికి ఏమి ప్రాబ్లం ఏం లేదు. కానీ పెస్టిసైడ్, ఫంగిసైడ్ ఈ రెండు కొట్టేటప్పుడు వాటిలో చీడపీడలు ఎక్కువ పడుతూ ఉంటాయి. ఎందుకంటే పైరు పంటలు, అపరాల పంటలు, చిరుధాన్యాలు గట్రా చాలా పండిస్తూ ఉంటారు. పండించేటప్పుడు వాళ్ళు ఏంటంటే అనేక రకాలైన చీడపీడ పురుగుల నుంచి తప్పించుకోవడానికి, వాళ్ళ పంటను కాపాడుకోవడానికి చక్కగాను పెస్టిసైడ్, ఫంగిసైడ్ తీసుకొచ్చి స్ప్రేయింగ్ చేస్తూ ఉంటారు. ఆ స్ప్రేయింగ్ చేసేటప్పుడు మొక్కలు, పామాయిల్ మొక్కల మీద అసలు పొరపాటును కూడా పడకూడదండి. పామాయిల్ మొక్కల మీద పడకూడదు. పడితే మొక్క డ్యామేజ్ అవుద్ది, మొక్క గ్రోతు ఆగిపోద్ది అనమాట. మొక్క పైకి పెరగడానికి ఒప్పుకోదు. ఎందుకంటే ఈ పైరు పంటలకి కొట్టే ఫంగిసైడ్, పెస్టిసైడ్ ఏవైతే ఉంటాయో అవి పామాయిల్ మొక్కకి ఆ పురుగు నాకడాలు ఇవన్నీ కూడాను దీనికి సంబంధించినవి కాదు. ఈ మనం అంతర పంటలు పండిస్తున్నాం చూసారు, వాటికి సంబంధించినవి. మరి వాటికి సంబంధించినవి తెచ్చి కొట్టేటప్పుడు మనం కూలీలతో పెట్టి కొట్టించిన, సొంత రైతులు ఓన్గా కొట్టుకున్న వీళ్ళు ఏం చేస్తారంటే స్ప్రే ఇలాగా తిప్పి తెలిసి తెలియక తిప్పేసి కొట్టేస్తూ ఉంటారు. కొట్టేసేటప్పుడు ఏం జరిగిద్దంటే దీనికి సజెషన్ చేసింది కాబట్టి దీంట్లో నివారణ అయిపోద్ది, కానీ ఈ మొక్క గ్రోత్ ఉండదు. ఆ రైతు కూలీలతో కొట్టించినప్పుడు రైతు వచ్చి అంటాడు, ఈ మొక్కలు ఎదుగుతులేదు ఏంటి అని చెప్పేసి 1 year తర్వాత, 1.5 year తర్వాత గ్రోత్ ఉండట్లేదు అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడు. అదేమిటి అంటే వాళ్ళు చేసిన తెలిసి తెలియక చేసిన తప్పు అన్నమాట. అలాంటి తప్పులు చేయకుండా ప్లాంటేషన్ పెట్టినప్పటి నుండి మొక్కని దానికి చేసే సస్యరక్షణ దానికి చేయాలి, అంతర పంటలకు చేసుకుని అంతర పంటలకు చేయాలి. దీని వెళ్ళి దానికి తగలకూడదు, దాని వచ్చి దీనికి తగలకుండా జాగ్రత్తగా రైతులు కనువిప్పుగా జాగ్రత్తగా చేయాలన్నమాట. అయితే మరి ఈ పామాయిల్ కల్టివేషన్లో చీడపీడలు ఏమి వ్యాపిస్తాయిరా, మరి వీటిలో ఉండవా? అదేదో పచ్చ పురుగు నాకడాలని, దోమ పట్టడాలని అంటే ఇందులో కూడా ఉంటాయి. అయితే పచ్చ పురుగులాగా ఆకు నాకడాలు ఉండవండి. ఆకును పట్టుకుని పీల్చేస్తాయి. ఏంటది? మామూలు దోమల మాదిరిగానే తెల్ల దోమ అని ఉంటుంది, వైట్ ఫ్లై. ఈ వైట్ ఫ్లై ఏంటంటే మనకి థర్మాకోల్ బాల్స్ ఎలా ఉంటాయి, థర్మాకోల్ బాల్స్ వైట్గా ఉంటాయి చూసారా, అలా వైటిష్ బూడిద మాదిరిగా ఎగురుతూ ఉంటాయి. బూడిద మాదిరిగా ఆ వైట్ ఫ్లై అనేది ఎగురుతూ వచ్చి ఆకు కింద భాగాన్న పట్టుకుంటుంది. పట్టుకుని శుభ్రంగాను అది ఎలా ఉంటుందంటే ఒక బూజు పట్టేస్తుంటుంది చూసారు, ఆకును బూజు పట్టేసినట్టుగా పట్టేసి నాకేస్తూ ఉంటుంది. ఆ ఆకులో ఉన్న రసం పీల్చేస్తుంది. దాని ఇంపాక్ట్ మనకి గెలలు దిగేటప్పుడు ఆ గెలల మీద పడద్దు అనమాట. గెలలు బలహీనంగా దిగడం, ఇలాంటి అనేక రకాల స్వచ్ఛ గెలలు రావడం, గెలల్లో ఫంగస్ ఏర్పడి స్వచ్ఛడిపోయి ఉండడం, ఇలాంటివన్నీ అనేక రకాలే ఉంటాయి. మొక్క కూడా గ్రోత్ సరిగ్గా ఉండదు. కనుక మరి దీనికి నివారణ ఏంటయ్యా అంటే ఇందులో వైట్ ఫ్లై కాకుండా కొమ్ము పురుగు, మొవ్వు పురుగు. మొవ్వు పురుగు అంటే ఒకటేమో ఏరు మొక్క 2-3 సంవత్సరాలు, 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు మొక్క అయినప్పుడు కింద ఏరులోంచి ఎలకలు కూడానండి, ఎలకలు కూడా ఎలకలైనా కొమ్ము పురుగైనా కింద నుంచి దొలుసుకుంటూ వచ్చేస్తుంది. వచ్చేసి మొవ్వులోకి తినేస్తుంది. అది పురుగు తినొచ్చు, ఎలక తినొచ్చు. సరిగ్గా మన కాలు మన చెయ్యి వెళ్ళిపోద్ది అనమాట. వాటిలోకి ఏముండదు, ఇంక మువ్వు ఉండదు, చుట్టూ ఉన్న కాండం ఉండదు అనమాట. అలాగా ఎలకల బారి నుండి ఆ కొమ్ము పురుగు నుంచి వీటి నుంచి తప్పించుకోవడానికి మొవ్వులోను వాసన వచ్చే గుళికలు వెయ్యాలన్నమాట. ఏమండి, తర్వాత అందులోనే బావిస్టన్ పౌడరు మొవ్వులోను స్ప్రేయింగ్ చేయాలి. అంటే నాదలు తీసుకెళ్ళి అందులో అలా మొవ్వులో పెట్టేసి కొంచెం సేపు ఉంచాలి. అలాగే పాసిగెలలు చచ్చుగెలలు వస్తూ ఉంటే చుట్టూ గెలల మీద ఒక్కొక్కసారి ఇయర్లీ 3 times 4 times అలాగా బావిస్టన్ పౌడరు గెలల మీద స్ప్రేయింగ్ చేస్తూ ఉండాలి. మనకు యూజ్ అయిన గెలలు యూజ్ అవ్వకపోయినా కంపల్సరీ ఫంగస్ అనేది ఇటువంటి తెగుళ్ళు అనేవి చిన్న చిన్నవి రాకుండా పామాయిల్ మొక్కలకి సస్యరక్షణ చేస్తూ ఉండాలన్నమాట. అదేవిధంగా ఈ వైట్ ఫ్లై అని చెప్పాను కదా, ఈ వైట్ ఫ్లైకి మరి ఏం వాడతారు, ఇది ఎలాగ నిర్మూలించడం అంటే వైట్ ఫ్లై నిర్మూలించడానికి అనేక రకాలైన మందులు ఇప్పుడు కొన్ని వచ్చినాయి. కానీ ఏ కంపెనీ కూడా మనకి పరిపూర్ణంగా ఇది కొడితే పోతుందిరా అని చెప్పేసి లేదు, అటువంటి మందు ఏది రాలేదండి. అయితే మా కంపెనీ వాడండి, ఇది వాడండి, వైట్ ఫ్లైకి ఇది పోతుంది, పలానా రైతు వాడాడు, ఆ రైతు వాడాడు అని కహానీలు చెప్తారు. దీనికి నా బెస్ట్ సజెషన్ ఏంటి అంటే న్యాచురల్గా వేప నూనె వస్తుందండి. వేప నూనె ఎలా ఉంటుందంటే బాగాను అనేక రకాలైన పర్సంటేజ్లు ఉంటాయి వేప నూనెలో.
ముడి వేప నూనె తీసుకుని అందులోనూ ప్రాసెస్ చేసినవి ఉంటాయి, చేయనివి ఉంటాయి. దాని పర్సంటేజ్ ఎంతో తెలుసుకుని వైట్ ఫ్లైకి ఏ పర్సంటేజ్ వాడాలో మనం పెస్టిసైడ్, ఫంగిసైడ్, పురుగుల మందు షాపు వాడిని అడిగితే వాడు సజెస్ట్ చేస్తాడు. అయితే వేప నూనె కొడితే, వేప నూనె డైరెక్ట్గా మనం తెచ్చి కొట్టేయకూడదండి. వేప నూనె ప్రాసెస్ చేసి కెమికల్ కలిపింది ఇస్తారు, అది కూడా వాడొద్దు. కెమికల్ కలిపింది ప్రాసెస్ చేయని నూనె తెచ్చుకుని మనం ఏం చేయాలంటే ఒక 150 ml స్ప్రేయర్కి 150 ml వేప నూనె తీసుకుని అందులోనూ కొంచెం సర్పు, ఆ సర్పు కానీ లేకపోతే ఉప్పు కానీ కొంచెం అందులో వేసి తిప్పితే ఏమవుద్దంటే చక్కగాను అది పాలు మాదిరిగా తయారైపోద్ది. వేప నూనె మరి జిగురు కదండి, పట్టుకుని వదలదు, స్ప్రే అంతా పాడైపోద్ది, మన చేతులకు చిరాకుగా ఉంటుంది. కనుక అది పాలులా తయారైపోద్ది. ఆ పాలులా తయారైపోయిన తర్వాత మనం స్ప్రేయింగ్ చేయాలన్నమాట. ఇలాగా ఫ్రెండ్స్, ఇలాగ పామాయిల్ కల్టివేషన్లో పెద్దగాను ఫస్ట్ ఫంగిసైడ్, పెస్టిసైడ్ వచ్చేది ఉండదు. మొక్కల్ని మనం వేరు నుంచి సుత్తదాకా కూడా మొక్క ఎలా ఉంది అనేది మనం అబ్జర్వ్ చేస్తూ ఇది బంచెస్ దిగుతున్నాయా దిగుతులేదా, పోతిగెలలు దిగుతున్నాయా లేకపోతే ఆడగెలలు దిగుతున్నాయా, ఎలా దిగుతున్నాయి, దీని ఇది విధానాలు ఏంటనేది మొక్కనే మనం చూడాలి ఏమండి. కనుక మరి ఇతరత్ర పంటలలో వచ్చే మార్పులాగా ఈ పంటలో రాదండి, ఎక్కువగా ఉండదు. ఒక వైట్ ఫ్లై ఒకటే వస్తుంది. కనుక ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ రాసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను, మీ దాసరి.